అల్లు అర్జున్ గారు, అట్లీ వీళ్ళిద్దరు డైరెక్షన్లో వస్తున్న ఏఏ ట్వంటీ సిక్స్ మాత్రం పక్కాగా కొత్త రికార్డు సృష్టిస్తుంది అని అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటికే నేషనల్ అవార్డు విన్నర్ అయ్యారు అల్లు అర్జున్ గారు. తర్వాత పుష్ప టూతో మంచి రికార్డు సృష్టించారు. నాన్ బాహుబలి రికార్డు అయ్యింది. ఈ టైంలో అందరూ అట్లీ గారితో మూవీ అంటే రీజనల్ మూవీ అంటే మన ఇండియా వైజ్ ఉండిద్ది అనుకున్నారు. కానీ ఓన్లీ విఎఫ్ఎక్స్ కోసమే అవతార్ మేకర్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ అవన్నీ చూశారు. ఆ క్లిప్స్ ఏమో ఒకటి రిలీజ్ అయింది. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాన్స్కి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ట్రైలర్ వచ్చేదాకా చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు ఇటు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కానీ ఎవరైనా సరే నార్మల్ ఫ్యాన్స్ కానీ. ఎందుకంటే పుష్పతో ఇండియా నార్త్లో అయితే ఎక్కువ క్రేజ్ వచ్చేసింది అల్లు అర్జున్ గారికి పుష్ప టూ మూవీతో. ఇప్పుడు విఎఫ్ఎక్స్కే అక్కడ దాకా వెళ్ళారంటే ఆ లెక్కన ఎవరెవరు కో స్టార్లు ఉన్నారో అసలు ఏంటి అని చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అట్లీ గారు కూడా నార్త్లో షారుఖ్ ఖాన్ గారితో జవాన్ మూవీ తీశారు. అది మంచి సక్సెస్ అయింది. ఇప్పుడు ఓవరాల్గా వీళ్ళిద్దరు కాంబినేషన్లో మూవీ అంటే చాలామంది ఫ్యాన్స్ ఏగర్లీ వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. మీలో ఎంతమందికి ఆ గ్లిప్స్ నచ్చిందో కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.